Welcome to Hit TV. నేను మీ నిర్మల. ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు. మరి ఈ ఉగాదికి అందరు పంచాంగాలు చూపించుకోవడానికి చాలా అంటే చాలా తొందరపడుతూ ఉంటారు. మరి ఈ సంవత్సరం అంతా కూడా మాకు ఎలా ఉండబోతుంది అని చెప్పేసి కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. మరి ఈ విశ్వవసునామ సంవత్సరంలో అందరికీ ఎలా ఉండబోతుంది, రాశుల పరంగా కావచ్చు, పంచాంగం పరంగా కావచ్చు, వాళ్ళ గ్రహస్థితులు కూడా ఎలా ఉండబోతున్నాయని మనకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ రోజు మన హిట్ టీవీ స్టూడియోలో ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. మరి అందరి రాశుల గురించి, వాళ్ళ జాతకాల గురించి ఎలా ఉండబోతున్నారు అనే దాని గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురువుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురువు గారు, తదుపరి రాశి ధనుర్రాశి. మరి ధనుర్రాశి వారికి ఈ విశ్వవసునామ సంవత్సరంలో వాళ్ళ స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి అంటారు?
ముఖ్యంగా వీరిని చూసుకున్నట్టయితే కనుక ధనుస్సు రాశి వారికి అయితే ఖచ్చితంగా మిశ్రమ ఫలితాలని చెప్పొచ్చు. ఆ శని భగవాని యొక్క ఏదైతే అశుభ దృష్టి ఉందో ఆ అశుభ దృష్టి అసలు వాస్తవం చెప్పాలంటే శని భగవానుడిది అశుభ దృష్టి కాదు, శుభదృష్టే. మనిషిలో ఎలా ఉండాలి, ఎలా జీవించాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనుభవాన్ని ఇస్తాడు శని భగవానుడు.
ఓకే ఓకే ఓకే.
ఆ తర్వాత జీవనాన్ని ఇస్తాడు. పుట్టగానే పెద్ద అవ్వడు కదా.
అవును.
అలానే ఏ రోజు ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ఉండాలనే చైతన్యం ఇచ్చిన తర్వాత అప్పుడు ఎదిగేదానికి ఆలోచనిస్తారు.
ఓకే.
మనం అందరం తెలియకుండా అశుభ దృష్టి అనుకుంటాం, కాదు. మీ దగ్గర డబ్బు ఉంటుంది, అవి ఏం చేయాలో తెలియకుండా డబ్బు ఉంటే ఉపయోగం ఏంటి? మీరు ఆ డబ్బుతో ఏం చేయాలి అని తెలియచేసి అప్పుడు డబ్బు ఇస్తాడు. అది శని భగవానుడు. అలాంటి అదృష్టం ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం లభిస్తుంది. మీ దగ్గర ఎంత డబ్బు ఉన్నా కూడా ఉపయోగం లేదు. కోట్ల రూపాయలు మూలుగుతూ ఉంటాయి, ఏం చేయాలో తెలియదు. ఎంత తిన్నా ఆ పట్టెడు అన్నమే తింటారు కదా.
అవును.
అలాంటి వారికి కూడా ఏదైనా నిర్మించవచ్చు, ఏదైనా సాధించవచ్చు, ఏదైనా చేయొచ్చు అనేది ఉంటుంది.
ఓకే.
స్వతహాగా ఈ మాసంలో ఇవి ఒక సంవత్సరం విశ్వవాసునామ సంవత్సరం కనుక ధనుసు రాశి వాళ్ళని చూసుకున్నట్లయితే వీరికి ఆదాయం 5 గాను, వ్యయం 5 గాను, రాజ్యపూజ్యం 1 గాను, అవమానం 5 గాను కనిపిస్తుంది.
ఓకే.
ఇవి ఏంటంటే గణిత పంచాంగం ప్రకారంగా వచ్చేటువంటి స్థితిగతులు. వారి వారి యొక్క పర్సనల్ హరస్కోప్ ఏదైతే ఉందో, వారు జన్మించినప్పుడు ఉన్నటువంటి పర్సనల్ హరస్కోప్ ఏదైతే ఉందో అది చూసినప్పుడు గోచార ప్రకారంగా కొన్ని రకాల మార్పులు చేర్పులు అనేది ఉంటుంది. వారి వారి యొక్క దశ అంతర్దశలు కూడా మనం చూసుకోవాలి. వాటి ప్రకారంగా చూసుకున్నట్టయితే ఇందులో కొన్ని మాత్రమే వారికి వర్తిస్తాయి. ఒక్కొక్కరికి ఈ మాసంలోనే, ఒక్కొక్కరికి ఈ మాసంలోనే అని అయితే ఏముండదు.
ఓకే.
ముఖ్యంగా వీరు గమనించుకోవాల్సింది ఏంటంటే కూడబెట్టినటువంటి ఆస్తులు కానీ వనరులు కానీ ఏమైనా ఉంటే ఖచ్చితంగా ఈ సంవత్సరంలో వీరు బయటికి తీసేసి 10 మందికి ఉపాధి కల్పించేటువంటి అవకాశాలని సృష్టిస్తారు.
ఓకే.
వీళ్ళు స్వతహాగా కూడా ఎట్లా ఉంటారంటే స్టాటిస్టిక్స్ అంటే లోపల ఉన్నటువంటి వర్ణాన్ని ఎక్కువ ఆలోచిస్తారు వీరు. ఇప్పుడు మనం పైన తిరిగేటువంటి గడియారం ఉంటుంది, పైన తిరిగే ముళ్ళు మనకు కనిపిస్తుంది, కానీ వాళ్ళు అలా కాదు.
ఓకే.
లోపల మిషన్, ఆ తర్వాత బ్యాటరీ, దాని సృష్టి, ఇవన్నీ ఆలోచిస్తారు.
సో అంత మేధాశక్తిగా ఉంటారు ధనుసు రాశి వారు. వారికి ఈ సంవత్సరంలో అదృష్టం ఏంటంటే అలాంటి వారికి కూడా అదృష్టం అలాంటి సృష్టించడం కానివ్వండి, కొత్తగా వీరికి రాకెట్లు ఎగరేసేటువంటి సైంటిస్టులుగా అవ్వటం, మ్యాథమెటిక్స్లుగా అవ్వటం, సో అలాంటి సృష్టికర్తలుగా అయ్యేదానికి ఈ సంవత్సరం వీరికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఓకే. ఓకే. ఒక పరిశోధకుల్లాగా
ఖచ్చితంగా వీరు అనిపించవచ్చు, ఒక సైంటిస్ట్ కావచ్చు, ఒక ఏదైనా కొత్తగా సృష్టించేదానికి ఒక వరవరి, <clears throat> ఒక ఏదైతే కొత్త రకంగా ఉండాలి ప్రపంచానికి.
అదే
ఇప్పుడు ఏ టెక్నాలజీ ఉంది, దీంట్లో ఇంకా వేరే టెక్నాలజీస్ ఏమైనా తీసుకురావచ్చేమో, అలాంటి వాటిలో ముందుంటారు.
అదే అదే
అది ఈ సంవత్సరం నుంచి మొదలవుతుంది ఈ ధనుసు రాశి వారికి కూడా.
ఓహో.
అంటే విశ్వవాసునామ సంవత్సరం మనం చూసుకున్నట్లయితే 12 ద్వాదశ రాసుల వారికి అందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంది. ధనుసు రాశి వారికి ముఖ్యంగా చెప్పాలంటే 14 సంవత్సరాలుగా వారు ఎక్కడేసిన గొంగడు అక్కడలానే, కోరికలు కొండలు దాటి కాళ్ళు గడపలు దాటగానే వీరికి అలాంటి స్థితిగతులు ఏర్పడుతున్నాయి. ఒక సమస్య పోయింది కొంచెం, మేము పేదోళ్ళం,
మళ్ళీ welcome. మేము రిచ్ వాళ్ళం మరి.
నా వరకైతే నేను చెప్పుకున్నా, నాకు సంబంధం లేదు.
Okay, ready. గురువు గారు, తదుపరి రాశి ధనుర్రాశి. మరి ధనుర్రాశి వారికి ఈ విశ్వవసునామ సంవత్సరంలో వాళ్ళ స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి అంటారు?
ముఖ్యంగా వీరిని చూసుకున్నట్టయితే కనుక ధనుస్సు రాశి వారికి అయితే ఖచ్చితంగా మిశ్రమ ఫలితాలని చెప్పొచ్చు. ఆ శని భగవాని యొక్క ఏదైతే అశుభ దృష్టి ఉందో ఆ అశుభ దృష్టి అసలు వాస్తవం చెప్పాలంటే శని భగవానుడిది అశుభ దృష్టి కాదు, శుభదృష్టే. మనిషిలో ఎలా ఉండాలి, ఎలా జీవించాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనుభవాన్ని ఇస్తాడు శని భగవానుడు.
ఓకే. ఓకే.
ఆ తర్వాత జీవనాన్ని ఇస్తాడు.
ఓకే.
పుట్టగానే పెద్ద అవ్వడు కదా.
అవును.
అలానే ఏ రోజు ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ఉండాలనే చేతాన్ని ఇచ్చిన తర్వాత అప్పుడు ఎదిగేదానికి ఆలోచనిస్తారు.
ఓకే.
మనం అందరం తెలియకుండా అశుభ దృష్టి అనుకుంటాం, కాదు. మీ దగ్గర డబ్బు ఉంటుంది, అవి ఏం చేయాలో తెలియకుండా డబ్బు ఉంటే ఉపయోగం ఏంటి? మీరు ఆ డబ్బుతో ఏం చేయాలి అని తెలియచేసి అప్పుడు డబ్బు ఇస్తాడు. అది శని భగవానుడు. అలాంటి అదృష్టం ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం లభిస్తుంది. మీ దగ్గర ఎంత డబ్బు ఉన్నా కూడా ఉపయోగం లేదు. కోట్ల రూపాయలు మూలుగుతూ ఉంటాయి, ఏం చేయాలో తెలియదు. ఎంత తిన్నా ఆ పట్టెడు అన్నమే తింటారు కదా.
అవును.
అలాంటి వారికి కూడా ఏదైనా నిర్మించవచ్చు, ఏదైనా సాధించవచ్చు, ఏదైనా చేయొచ్చు అనేది ఉంటుంది.
ఓకే.
స్వతహాగా ఈ మాసంలో ఇవి ఒక సంవత్సరం విశ్వవాసునామ సంవత్సరం కనుక ధనుసు రాశి వాళ్ళని చూసుకున్నట్లయితే వీరికి ఆదాయం 5 గాను, వ్యాయం 5 గాను, రాజ్యపూజ్యం 1 గాను, అవమానం 5 గాను కనిపిస్తుంది.
ఓకే.
ఇవి ఏంటంటే గణిత పంచాంగం ప్రకారంగా వచ్చేటువంటి స్థితిగతులు. వారి వారి యొక్క పర్సనల్ హరస్కోప్ ఏదైతే ఉందో, వారు జన్మించినప్పుడు ఉన్నటువంటి పర్సనల్ హరస్కోప్ ఏదైతే ఉందో అది చూసినప్పుడు గోచార ప్రకారంగా కొన్ని రకాల మార్పులు చేర్పులు అనేది ఉంటుంది. వారి వారి యొక్క దశ అంతర్దశలు కూడా మనం చూసుకోవాలి. వాటి ప్రకారంగా చూసుకున్నట్టయితే ఇందులో కొన్ని మాత్రమే వారికి వర్తిస్తాయి. ఒక్కొక్కరికి ఈ మాసంలోనే, ఒక్కొక్కరికి ఈ మాసంలోనే అనేది ఏమి ఉండదు.
ఓకే.
ముఖ్యంగా వీరు గమనించుకోవాల్సింది ఏంటంటే కూడబెట్టినటువంటి ఆస్తులు కానీ వనరులు కానీ ఏమైనా ఉంటే ఖచ్చితంగా ఈ సంవత్సరంలో వీరు బయటికి తీసేసి 10 మందికి ఉపాధి కల్పించేటువంటి అవకాశాలని సృష్టిస్తారు.
ఓకే.
వీళ్ళు స్వతహాగా కూడా ఎట్లా ఉంటారంటే స్టాటిస్టిక్స్ అంటే లోపల ఉన్నటువంటి వర్ణాన్ని ఎక్కువ ఆలోచిస్తారు వీరు. ఇప్పుడు మనం పైన తిరిగేటువంటి గడియారం ఉంటుంది, పైన తిరిగే ముళ్ళు మనకు కనిపిస్తుంది, కానీ వాళ్ళు అలా కాదు, లోపల మిషన్, ఆ తర్వాత బ్యాటరీ, దాని సృష్టి, ఇవన్నీ ఆలోచిస్తారు.
ఓకే.
సో అంత మేధాశక్తిగా ఉంటారు ధనుసు రాశి వారు. వారికి ఈ సంవత్సరంలో అదృష్టం ఏంటంటే అలాంటి వారికి కూడా అదృష్టం, అలాంటి సృష్టించడం కానివ్వండి, కొత్తగా వీరికి రాకెట్లు ఎగరేసేటువంటి సైంటిస్టులుగా అవ్వటం, మ్యాథమెటిక్స్లుగా అవ్వటం, సో అలాంటి సృష్టికర్తలుగా అయ్యేదానికి ఈ సంవత్సరం వీరికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఓకే. ఓకే. ఒక పరిశోధకుల్లాగా
ఖచ్చితంగా వీరు అనిపించవచ్చు, ఒక సైంటిస్ట్ కావచ్చు, ఒక ఏదైనా కొత్తగా సృష్టించేదానికి ఒక వరవరి, <clears throat> ఒక ఏదైతే కొత్త రకంగా ఉండాలి ప్రపంచానికి, ఇప్పుడు ఏ టెక్నాలజీ ఉంది దీంట్లో ఇంకా వేరే టెక్నాలజీస్ ఏమైనా తీసుకురావచ్చేమో, అలాంటి వాటిల్లో ముందుంటారు.
అంతే. అదే. అదే.
అది ఈ సంవత్సరం నుంచి మొదలవుతుంది ఈ ధనుసు రాశి వారికి కూడా.
ఓహో.
అంటే విశ్వవాసునామ సంవత్సరం మనం చూసుకున్నట్లయితే 12 ద్వాదశ రాసుల వారికి అందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంది. ధనుసు రాశి వారికి ముఖ్యంగా చెప్పాలంటే 14 సంవత్సరాలుగా వారు ఎక్కడేసిన గొంగడు అక్కడలాగానే, కోరికలు కొండలు దాటి కాళ్ళు గడపలు దాటగానే వీరికి అలాంటి స్థితిగతులు ఏర్పడుతున్నాయి. ఒక సమస్య పోయింది, కొంచెం ఓర్పు తీసుకుంటాం, అమ్మయ్య పర్లేదు అనుకుంటాం, అంతలోనే ఇంకో సమస్య వస్తుంది.
ఇంకో సమస్య వస్తుంది.
అంటే గోటుతో పోయిందని గుడ్డలా తెచ్చుకునేదాకా ఆలోచన ఎక్కువ, స్ట్రెస్ ఫీలు, ఏది ముందుకు వెళ్ళదు.
అదే.
అలాంటి వాటి కూడా మేము పేదోళ్ళం,
మళ్ళీ welcome. మేము రిచ్ వాళ్ళం మరి.
నా వరకైతే నేను చెప్పుకున్నా, నాకు సంబంధం లేదు.
Okay, ready. గురువు గారు, తదుపరి రాశి ధనుర్రాశి. మరి ధనుర్రాశి వారికి ఈ విశ్వవసునామ సంవత్సరంలో వాళ్ళ స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి అంటారు?
ముఖ్యంగా వీరిని చూసుకున్నట్టయితే కనుక ధనుస్సు రాశి వారికి అయితే ఖచ్చితంగా మిశ్రమ ఫలితాలని చెప్పొచ్చు. ఆ శని భగవాని యొక్క ఏదైతే అశుభ దృష్టి ఉందో ఆ అశుభ దృష్టి అసలు వాస్తవం చెప్పాలంటే శని భగవానుడిది అశుభ దృష్టి కాదు, శుభదృష్టి. మనిషిలో ఎలా ఉండాలి, ఎలా జీవించాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనుభవాన్ని ఇస్తాడు శని భగవానుడు.
ఓకే. ఓకే.
ఆ తర్వాత జీవనాన్ని ఇస్తాడు.
ఓకే.
పుట్టగానే పెద్ద అవ్వడు కదా.
అవును.
అలానే ఏ రోజు ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ఉండాలనే చైతన్యం ఇచ్చిన తర్వాత అప్పుడు ఎదిగేదానికి ఆలోచనిస్తారు.
ఓకే.
మనం అందరం తెలియకుండా అశుభ దృష్టి అనుకుంటాం, కాదు. మీ దగ్గర డబ్బు ఉంటుంది, అవి ఏం చేయాలో తెలియకుండా డబ్బు ఉంటే ఉపయోగం ఏంటి? మీరు ఆ డబ్బుతో ఏం చేయాలి అని తెలియచేసి అప్పుడు డబ్బు ఇస్తాడు. అది శని భగవానుడు. అలాంటి అదృష్టం ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం లభిస్తుంది.
మీ దగ్గర ఎంత డబ్బు ఉన్నా కూడా ఉపయోగం లేదు. కోట్ల రూపాయలు మూలుగుతూ ఉంటాయి, ఏం చేయాలో తెలియదు. ఎంత తిన్నా ఆ పట్టెడు అన్నమే తింటారు కదా.
అవును.
అలాంటి వారికి కూడా ఏదైనా నిర్మించవచ్చు, ఏదైనా సాధించవచ్చు, ఏదైనా చేయొచ్చు అనేది ఉంటుంది.
ఓకే.
స్వతహాగా ఈ మాసంలో ఇవి ఒక సంవత్సరం విశ్వవాసునామ సంవత్సరం కనుక ధనుసు రాశి వాళ్ళని చూసుకున్నట్లయితే వీరికి ఆదాయం 5 గాను, వ్యాయం 5 గాను, రాజ్యపూజ్యం 1 గాను, అవమానం 5 గాను కనిపిస్తుంది.
ఓకే.
ఇవి ఏంటంటే గణిత పంచాంగం ప్రకారంగా వచ్చేటువంటి స్థితిగతులు. వారి వారి యొక్క పర్సనల్ హరస్కోప్ ఏదైతే ఉందో, వారు జన్మించినప్పుడు ఉన్నటువంటి పర్సనల్ హరస్కోప్ ఏదైతే ఉందో అది చూసినప్పుడు గోచార ప్రకారంగా కొన్ని రకాల మార్పులు చేర్పులు అనేది ఉంటుంది. వారి వారి యొక్క దశ అంతర్దశలు కూడా మనం చూసుకోవాలి. వాటి ప్రకారంగా చూసుకున్నట్టయితే ఇందులో కొన్ని మాత్రమే వారికి వర్తిస్తాయి. ఒక్కొక్కరికి ఈ మాసంలోనే, ఒక్కొక్కరికి ఈ మాసంలోనే అనేది ఏమి ఉండదు.
ఓకే.
ముఖ్యంగా వీరు గమనించుకోవాల్సింది ఏంటంటే కూడబెట్టినటువంటి ఆస్తులు కానీ వనరులు కానీ ఏమైనా ఉంటే ఖచ్చితంగా ఈ సంవత్సరంలో వీరు బయటికి తీసేసి 10 మందికి ఉపాధి కల్పించేటువంటి అవకాశాలని సృష్టిస్తారు.
ఓకే.
వీళ్ళు స్వతహాగా కూడా ఎట్లా ఉంటారంటే స్టాటిస్టిక్స్ అంటే లోపల ఉన్నటువంటి వర్ణాన్ని ఎక్కువ ఆలోచిస్తారు వీరు. ఇప్పుడు మనం పైన తిరిగేటువంటి గడియారం ఉంటుంది, పైన తిరిగే ముళ్ళు మనకు కనిపిస్తుంది, కానీ వాళ్ళు అలా కాదు, లోపల మిషన్, ఆ తర్వాత బ్యాటరీ, దాని సృష్టి, ఇవన్నీ ఆలోచిస్తారు.
ఓకే.
సో అంత మేధాశక్తిగా ఉంటారు ధనుసు రాశి వారు. వారికి ఈ సంవత్సరంలో అదృష్టం ఏంటంటే అలాంటి వారికి కూడా అదృష్టం అలాంటి సృష్టించడం కానివ్వండి, కొత్తగా వీరికి రాకెట్లు ఎగరేసేటువంటి సైంటిస్టులుగా అవ్వటం, మ్యాథమెటిక్స్లుగా అవ్వటం, సో అలాంటి సృష్టికర్తలుగా అయ్యేదానికి ఈ సంవత్సరం వీరికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఓకే. ఓకే. ఒక పరిశోధకుల్లాగా
ఖచ్చితంగా వీరు అనిపించవచ్చు. ఒక సైంటిస్ట్ కావచ్చు, ఒక ఏదైనా కొత్తగా సృష్టించేదానికి ఒక వరవరి, <clears throat> ఒక ఏదైతే కొత్త రకంగా ఉండాలి ప్రపంచానికి.
అంతే.
ఇప్పుడు ఏ టెక్నాలజీ ఉంది, దీంట్లో ఇంకా వేరే టెక్నాలజీస్ ఏమైనా తీసుకురావచ్చేమో, అలాంటి వాటిలో ముందుంటారు.
అదే. అదే.
అది ఈ సంవత్సరం నుంచి మొదలవుతుంది ఈ ధనుసు రాశి వారికి కూడా.
ఓహో!
అంటే విశ్వవాసునామ సంవత్సరం మనం చూసుకున్నట్లయితే 12 ద్వాదశ రాసుల వారికి అందరికీ కూడా చాలా అనుకూలంగా విశ్వవాసునామ సంవత్సరం మొదటి నుంచి, అంటే మొదటి నుంచి వచ్చినప్పటికీ కూడా వీరికి పూర్తిగా మాత్రము మే 25వ తారీఖు నుంచి మొదలవుతుంది.
ఓకే.
2025 సంవత్సరం మే 25వ తారీఖు తర్వాత వీరికి అదృష్టం అనేది వీరి తలుపు తడుతుంది.
ఓకే.
తలుపు దగ్గరే గట్టిగా కూర్చోవాలి. కాలింగ్ బెల్ మోగేందా లేదా అని చూసుకోవాలి, మెలకువగా ఉండాలి. అంటే ఆ అదృష్టం ఒకసారి తలుపు తడుతుంది కదా, ఆ తలుపు తట్టి ఎవరని చూడాలి.
అవును.
రేత్రి 12 తర్వాత అయితే తలుపు తీయొద్దు, ఏ దెయ్యాలో భూతాలో అయితే. ఆ లోపు వీరు తీస్తే పేరు అడిగి తీయండి తలుపు, అప్పుడు మంచి జరుగుతుంది. అయితే వీరికి ఈ యొక్క ధనుసు రాశి వారికి భయం కూడా ఎక్కువగానే ఉంటుంది. అంతడిక ఒక పెద్ద ముసలాయన వస్తే ఎలా ఉంటుందండి, ఇంకా అలా ఆ ఆతిథ్యం తీసుకుంటూ అలా ఉండిపోతారు కదా.
అవును. అవును.
వారికి ఉన్నటువంటి ఆస్తులన్నీ కూడా వారికి మంచి జరుగుతుంది, కడుపు నిండుతుందంటే ఆస్తులు ఇస్తూనే ఉంటారు.
అవును.
అలా ఉంటుంది ఈ యొక్క ధనుసు రాశి వారికి.
ఓకే.
వీరికి అన్ని రకాల రంగాల్లో కలిసి వస్తుంది. అలానే విదేశయానం కూడా వీరికి చాలా అనుకూలంగా ఉంది. అయితే వీరు విదేశయానం కావాలంటే నవంబర్, డిసెంబర్, రానున్నటువంటి 2026 సంవత్సరం జనవరి, ఫిబ్రవరి, మార్చి కూడా వీరు ప్రయత్నం చేయొచ్చు.
ఓహో!
ప్రయత్నపూర్వకంగా విదేశానికి వెళ్ళి అక్కడ స్థిరపడేదానికి కూడా ఉన్నారు.
ఓకే.
అయితే వీరికి పెళ్ళిళ్ళ విషయం, ఈ ధనుసు రాశి వారికి లవ్ మ్యారేజ్ కూడా సక్సెస్ అవుతుంది.
ఓకే.
అది ఒకటి అదృష్టం అని చెప్పొచ్చు. ఎప్పటి నుంచో లవ్ చేస్తే మాత్రమే, గురువుగారు చెప్పారు కదా అని ఇప్పటికిప్పుడు వెళ్ళేసి ఏ ఫ్రెండ్స్నో లేకపోతే వాళ్ళ కొలీగ్స్నో ఇప్పుడు లవ్ చేస్తే కాదు. ఆల్రెడీ లవ్ చేసి ఉంటే ఆ మ్యారేజెస్ అయితే ఇప్పుడు సక్సెస్ అవ్వవు. అవి ఆకలితో ఉంటాయి. ఆకలితో ఉన్నప్పుడు మనకి ఏమనిపిస్తుంది, ఒక పిల్లవాడికి రోజు అన్నం తినిపిస్తూ ఆకలితో ఉంటే నీరసమైపోతారు కదా.
అవును.
అలానే పెద్దవాళ్ళకు కూడా మనము దీపదీపం పెట్టకపోయినా, వాళ్ళకి ఏదైనా మర్చిపోయినా కూడా వాళ్ళ వస్తువులు మనం వాడుకున్నా కూడా ఆ పూర్వీకుల శాపం అలానే ఉంటుంది. వాటి మీద వారికి ధ్యాస ఉంటుంది.
యెస్.
అందుకని ఆ వస్తువుల్ని ఈ సంవత్సరం వారు మే జూన్ మాసంలో ఎక్కడైనా వదిలివేసినా, ఎవరికైనా దానం ఇస్తే కూడా వారికి మంచి జరుగుతుంది.
ఓకే.
విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి, ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి, అన్ని రకాల రంగాల్లో ముందడుగుంటారు.
ఓకే.
ఇది ఖచ్చితంగా చేయాలి. అవి ఎలాంటివి? డ్రస్సులు కానివ్వండి, పరుపులు, మంచాలు, దుప్పట్లు, ఏదైనా ఉంటే ఇంకా సైకిళ్ళు కానివ్వండి, బైక్స్ కానివ్వండి, కార్లు, ఇలాంటివి కూడా ఇచ్చుకుంటే మరీ మంచిది అనుకోవచ్చు. మా పెద్దవారు ఆస్తులు ఇచ్చారు కదా, అందరికి వచ్చే డౌట్ అదే కదా, మా పెద్దవారు వేల కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చారు, అవి కూడా దానం చేయాలని మేము అనొచ్చు.
అయ్యేం చేయాలని <laughs>
అదే కదా. అంటే ఈరోజు కోట్ల రూపాయల కోసం అచ్చలే చేస్తున్నారు,
ఏ దానం ఇచ్చే స్థితిలో ఉన్నారా గురువు గారు?
అచ్చలే చేస్తున్నారు, కోట్ల రూపాయల కోసం అచ్చలే చేస్తున్నారు. మరి వాటి పరిస్థితి ఏంటి? వాటి పరిస్థితి ఏం లేదు, ఉన్న కాలం బాగుంటారు, ఆ తర్వాత ఆ పోయినటువంటి పీడ ఏదైతే ఉంటుందో అది వీళ్ళకే పడుతుంది ఖచ్చితంగా. అది వీళ్ళు ఉన్నా కూడా తినేదానికి ఉండదు.
ఓకే.
అయితే వీరు ఈ శాపం డబ్బులు ఉంటాయి, ఆ డబ్బులు వీరు ఏం చేయాలంటే ఏదైనా అనాథాశ్రమాలకు కానీ, మొత్తం కాదు, కొంతమేర వారి దృష్టికి ఎంతైతే ఇవ్వాలనిపిస్తే అంతమేర వారి పెద్దవారి పేరు చెప్పి అనాథాశ్రమాలు, ట్రస్టులు, వృద్ధాశ్రమాలు నిర్మించడం, వాటికి సమర్పించుకోవటం, లేదంటే కనుక ఏదైనా ఆలయానికి సమర్పించడం, ఆలయం నిర్మించడం, అలా చేస్తే కూడా వీరికి పోతుంది.
ఓకే.
లేదు ఒక 10 మందికి ఫుడ్ పెట్టడం ద్వారా కూడా వీరికి కొంతమేర తగ్గే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
అలా అని చెప్పేసి ఉండిలు ఖాళీగా ఉన్నాయని డబ్బులన్నీ తీసుకెళ్లి ఉండిలో వేయకూడదు.
ఓకే.
వీరు చేసేదానికి ఉండిలో వేయకుండా మనం చేసేవన్న తృప్తి, నలుగురికి అన్నం పెట్టి ఆ తృప్తి పొందితే వారి పేరు, వారి ప్రఖ్యాత అలానే నిలబడతాయి. ఆ పెద్దవారికి ఉన్నటువంటి శాపం ఏదైతే ఉందో అది తొలగిపోతుంది. ఇవన్నీ కూడా ధనుసు రాశి వారి అదృష్టం అవుతుంది.
ఓకే.
ఈ ధనుసు రాశికి ఒక అదృష్టం. వారు